Sir.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
Wow! Super.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించిన విశ్వవిఖ్యాతి నందగా జాతి గౌరవం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం అంటూ ఇవాళ మన భారతదేశంలో మరియు ప్రపంచవ్యాప్తంగా దాదాపు నూట యాభై కోట్ల మంది భారతీయులు కుల, మత, జాతి, వర్గ, వర్ణ, ప్రాంత, లింగ, ఆడ, మగ తేడా, చిన్న పెద్ద అని ఎలాంటి తేడాలు లేకుండా అందరూ కలిసిమెలిసి సంతోషంతో సంబురంగా ఎంతో ఘనంగా జరుపుకుంటున్న పండుగ ఈ జాతీయ పండుగ, ఈ స్వతంత్ర పండుగ. సరే, ఇంత గొప్పగా సెలబ్రేట్ చేసుకున్నటువంటి ఈ పండుగలో భాగస్వాములు అవ్వడానికి వచ్చేసినటువంటి చిన్నారి విద్యార్థిని విద్యార్థినులందరికీ మరియు సభా అధ్యక్షులు, కళాశాల principal, young and dynamic principal Shri Manyanayak sir గారికి మరియు మిగతా నా సీనియర్ అధ్యాపకులందరికీ, నా సహచరులందరికీ జెండా పండుగ శుభాకాంక్షలు. ఇంత గొప్పగా సెలబ్రేట్ చేస్తున్నటువంటి ఈ జెండా పండుగ ఇంతగా చేసుకోవాలన్నా? మనకు చాలా పండుగలు ఉన్నాయి కదా. బక్రీద్ ఉంది, రంజాన్ ఉంది, క్రిస్మస్ ఉంది, ఇంకా సంక్రాంతి ఉంది, ఉగాది ఉంది. అసలు నెలకు రెండు మూడు పండుగలు ఉంటాయి. మళ్ళీ కొత్తగా ఈ పండుగ ఇంతగా చేసుకోవాలన్నా? చేసుకోవాలా. ఎందుకు చేసుకోవాలంటే గతంలో మన తాత ముత్తాతల కాలంలో మన దేశంలో, మన గ్రామాల్లో, మన జిల్లాల్లో, మన రాష్ట్రంలో, మన దేశంలో ఏం జరిగిందంటే వ్యాపారం కోసమని తెల్ల జాతీయులు ఇండియాకి వచ్చారు. వ్యాపారం చేసుకుంటాం, అనుమతి ఇవ్వండి అంటే అనుమతి ఇచ్చినాం. మనది ఒక గొప్ప సంస్కృతి, గొప్ప మనసు మనది. సరే, బతకనికి వచ్చినారు కదా, ఎందుకులే ఛాన్స్ ఇచ్చినాం. వాళ్ళు వ్యాపారం చేసుకునేటోళ్ళు వ్యాపారం చేసుకోకుండా చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా వాళ్ళ వ్యాపారాలని ఇంకింత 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 పెంచుకొని మన దేశపు వ్యాపారాలైనటువంటి చేనేత పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు, ఇక్కడ ఉండే వ్యవసాయం, వీటన్నింటిని మెల్లమెల్లగా మెల్లమెల్లగా తొక్కి పడేసారు, డౌన్ చేసారు. దాంతో పాటు వారు మెల్లగా సైన్యాన్ని పెంచుకున్నారు. సైన్యాన్ని పెంచుకొని మన దేశపు రాజుల మధ్యనే, మన దేశపు వివిధ రాజ్యాల మధ్యనే కలహాలు సృష్టించి, వైరాన్ని పెంచి, రాజ్యాలను కూలదోసి ఒక్కొక్కటిగా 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 దేశమంతా ఆక్రమించేసి దేశ పరిపాలన వ్యవస్థనంతా గుప్పిట్లోకి తీసుకొని అప్పుడు తమ యొక్క విశ్వరూపాన్ని చూపించేసి మనల్ని అందరినీ, భారతీయులందరినీ బానిసలుగా తొక్కేసి, మీరు మా దగ్గర కూలీలుగా పనిచేయాలి, ఆ కూలీ మేము ఇస్తే తీసుకోవాలి, లేకుంటే లేదు అన్నట్టు, మేము చెప్పిన పంటలే పండించాలి, మేము చెప్పిన తిండే తినాలి, మేము చెప్పినట్టే మీరు ఉండాలి అంటూ కట్టు బానిసలు చేసి మనపై హింసకు గురి చేసి చాలా దారుణమైన పరిస్థితిని తీసుకొచ్చారు ఆ తెల్ల జాతీయులు. అప్పుడు గ్రహించినటువంటి మన భారత మేధావులైనటువంటి చాలా మంది మహాత్మా గాంధీ కావచ్చు, అల్లూరి సీతారామరాజు కావచ్చు, భగత్ సింగ్ కావచ్చు, అష్ఫాకుల్లా ఖాన్ కావచ్చు, సుభాష్ చంద్రబోస్ కావచ్చు, ఇలాంటి ఝాన్సీ లక్ష్మీబాయి కావచ్చు, చాలా మంది జాతి నేతలు ఎవరైతే ఉంటారో వారి నేతృత్వంలో మన భారతీయులంతా కలిసి దాదాపు ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, నూట తొంభై సంవత్సరాలు పోరాటం చేసి, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, రెండు వందల సంవత్సరాలు పోరాటం చేసి ప్రాణ త్యాగాలు చేసి లక్షలాది మంది తమ ప్రాణాలను మా భవిష్యత్ తరాల కోసం, అంటే మీకోసం, మా కోసం, మన కోసం వారి ప్రాణాలను త్యాగం చేసి మనకు సహాయ నిరాకరణ ఉద్యమం కావచ్చు, జలియన్ వాలాబాగ్ పోరాటం కావచ్చు, ఇంకా రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా నిరసనలు కావచ్చు, ఉప్పు సత్యాగ్రహం కావచ్చు, ఇంకా క్విట్ ఇండియా మూవ్మెంట్ కావచ్చు, ఇలాంటి ఎన్నో రకాలుగా నిరసనలు తెలుపుతూ తెలుపుతూ ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి విచిత్రమైన పోరాటాలు చేశారు మన దగ్గర. సత్యాగ్రహం అనేది మనం కనిపెట్టింది. సత్యాగ్రహం అనేది ఒక అద్భుతమైన ఆయుధం. ఎక్కడ మన చేతిలో ఆయుధం ఉండదు, కానీ యుద్ధం చేస్తుంటాం. అలాంటి ఆయుధంతో కొందరు ఆ విధంగా పోరాటం చేశారు, కొందరు బాంబులతో పోరాటం చేశారు, కొందరు వారి దగ్గర ఉండేటువంటి నిరసన సహాయ నిరాకరణ ఉద్యమంతో పోరాటం చేశారు. ఇలా పోరాటం చేసి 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 నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పదహైదు నాడు బ్రిటిష్ వారిని మన దేశం నుంచి సరిహద్దులు దాటించి వెళ్ళగొట్టడం జరిగింది. ఆ విధంగా మన భరత మాతకున్నటువంటి సంఖ్యలు ఏ విధంగా అయితే తెంచారో దానికి గుర్తుగా, ఆ అమరులకు గుర్తుగా, ఆ వీరులకు గుర్తుగా మనం ప్రతి సంవత్సరం ఆగస్టు పదహైదు జెండా పండుగ ఇంత ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. అయితే ఈ రోజు ఉదయం నేను గద్వాల నుంచి వచ్చేటప్పుడు కొందరు యువకుల్ని చూశాను. బైక్ పై వస్తున్నారు, ఒక చేతిలో జెండా పట్టుకున్నారు, బైక్ పై నలుగురు ఉన్నారు, ఒకే బైక్ మీద నలుగురు ఉన్నారు, జెండా పట్టుకుంటున్నారు. ఎంత వీలైతే అంత మాక్సిమం ఎక్సలేటర్ ఎంత ఉంటే అంత కట్లు కొట్టుకుంటా కింద ఇట్లా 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 ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తూ ఊపుతూ జెండా ఊపుతూ డ్రైవింగ్ చేస్తున్నారు. ఏందిరా ఏమైందిరా ఏమైందిరా అంటే మాకు స్వాతంత్రం వచ్చింది అంటుండ్రు. అర్థం కాలేదు నాకు. మా జాతి నేతలు స్వాతంత్రం తెచ్చింది నువ్వు ఇట్లా రోడ్డు మీద అడ్డంగా తిరగడానికా? ఆ వేగంలో నువ్వు పడి చచ్చిపోతే అందుకోసమేనా నీకు స్వాతంత్రం తెచ్చింది? అదేనా నీ దేశభక్తి అంటే? ఏమన్నాడు అబ్బాయి? మాకు దేశభక్తి ఉంది సార్, ఇదిగో జెండా. జెండా పట్టుకుంటే దేశభక్తి ఉన్నట్టేనా? ఏంటి దేశభక్తి అంటే? దేశభక్తి అంటే ఈ దేశం కోసం పని చేయడం, ఈ దేశంలో ఉండే పేదవారి కోసం పని చేయడం, ఈ దేశంలో వెనుకబడిన వారిని ముందుకు తీసుకురావడం కోసం పనిచేయడం, ఈ దేశంలో ఉండే రైతుల కన్నీళ్ళను తుడవడం కోసం పనిచేయడం, సరిహద్దులో సైనికులు చేసేది దేశభక్తి, ఎంతోమంది డాక్టర్లు చేసేది దేశభక్తి, ఎంతోమంది తమ వృత్తుల్లో విద్యార్థుల కోసం జనాల కోసం చేస్తున్న సేవ దేశభక్తి. అలా కాకుండా కేవలం మనం ఇష్టం వచ్చినట్టు తిరగడం, విచ్చలవిడితనంగా ఉండడం, అడ్డమైన తిరుగులు తిరగడం, ఇది స్వాతంత్రం కాదది. అందుకోసం కాదు స్వాతంత్రం వచ్చింది. మనం సంతోషంగా బతకడం కోసం, మనల్ని నమ్మిన వారికి సంతోషం ఇవ్వడం కోసం, మనం ఎదగడం కోసం, మన రాష్ట్రాన్ని మన దేశాన్ని ప్రపంచంలో గొప్ప స్థాయికి తీసుకెళ్లడం కోసం మన నాయకులు మనకు స్వాతంత్రం తెచ్చారు. అలాంటి స్వాతంత్రం రావాలంటే మనమంతా కూడా నిబద్ధతతో పనిచేసి ప్రతి ఒక్కరు కూడా సిన్సియర్గా అమ్మ నాన్నల ఆశయాల కోసం, మీ ఆశయాల కోసం కష్టపడి చదివి ఎదిగి మీకు ఇష్టమైన వృత్తిలో స్థిరపడి గొప్ప స్థాయికి చేరుకున్న రోజు భారతదేశ నాయకులంతా కలలు కంటున్నారు, విశ్వగురుగా భారతదేశాన్ని టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కల్లా నిలబెడతామని, టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కల్లా భారతదేశాన్ని ప్రపంచంలో నంబర్ వన్ స్థానానికి తీసుకెళ్తామని. వారి కలలు నెరవేరాలన్నా, మన కలలు నెరవేరాలన్నా అందరూ కూడా ఎవరి పరిధిలో వాళ్ళు దేశం కోసం, మన మాతృభూమి కోసం సిన్సియర్ గా పనిచేసిన రోజు తప్పకుండా మన భారతదేశం విశ్వగురుగా నైన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెనే కాదు, అంతకు ముందే చేరుకునే అవకాశం ఉంది. ఇప్పటికే మూడవ ప్రపంచ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా చేరుకునే దశలో ఉన్నాం. అలాంటి స్థాయికి మనం చేరుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా నిబద్ధతతో పనిచేసి సిన్సియర్ గా మీకోసం, ఈ దేశం కోసం, మన కన్న వాళ్ళ కోసం, మన గురువుల కోసం ఎవరి పరిధిలో వాళ్ళు కృషి చేసి కష్టపడి సిన్సియర్ గా ఉంటే తప్పకుండా ఆ లక్ష్యాలు నెరవేరుతాయని ఆశిస్తూ, అమరవీరుల ఆశయాలను కూడా సాధించేందుకు మనవంతుగా బాధ్యతగా పనిచేయాలని ఆశిస్తూ అందరికీ మరొకసారి హ్యాపీ independence day. జై జవాన్, జై కిసాన్, జై విజ్ఞాన్, జై అనుసంధాన్, జై హింద్. Thank you.
చూడండి సార్ యొక్క స్పీచ్ ఏ రకంగా ఉందో, ముచ్చట్లు పెడుతున్న పిల్లలు కూడా సైలెంట్ అయిపోయారు. సో అట్లా ఇన్స్పిరేషన్గా ఉండాలి. ఆ ఇన్స్పిరేషన్ అనేటువంటిది నరనరాల్లో మీరు జీర్ణించుకున్న రోజు మన భారతదేశానికి నిజమైన స్వాతంత్రం వస్తుంది.
చిమ్ము ఏమితుంది
భారతదేశము మరి మన నాయకులు కన్నా కలలు సాకారమైన రోజు అవుతుంది మీరు ఆ రకంగా ఇన్స్పిరేషన్గా మారితే.
మొత్తం మొత్తం కనిపిస్తుంది పైన లేపి
తర్వాత
ఇట్లా పెట్టాలి ఇంకా.
మనకు జ్ఞానం పెరగాలంటే పుస్తకాలు కావాలి, అవునా కాదా?
పిలుస్తారు, కనిపిస్తలేరు సార్.
ఇవాళ పుస్తకాలతో పని సార్, సెల్ ఫోన్ చేతిలో అంటున్నారు.
కొంచెం ముందుకు కొంచెం ముందుకు.
సెల్ ఫోన్తో వచ్చే జ్ఞానము మనం దేనికి ఉపయోగిస్తున్నామో మనకు బాగా తెలుసు. దానివల్ల మంచి ఉంది, చెడు ఉంది. కానీ చెడు కోసమే ఎక్కువగా ఉపయోగిస్తా ఉన్నది నేటి యువత.
సార్ వాళ్ళు మాట్లాడుతున్నారు.
అంతా సోషల్ మీడియాలో ఉంటూ టైం వేస్ట్ చేసుకుంటా ఉన్నారు.
వనకప్పుడు
కానీ సోషల్ మీడియా కంటే మనకు పుస్తకాలకు దగ్గర కావాలి మనం. అందుకే.
All the best sir. Shyam Prasad sir.
వేదికను అలంకరించినటువంటి మన కళాశాల ప్రిన్సిపల్ గారికి మరియు నాతోటి అధ్యాపకుని అధ్యాపకులకు మరియు మా ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థులకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మంచిగా రాదు పొట్టి కదా. మరి అంతగా ఎకనామిక్స్.
అయితే ఈరోజు భరతమాతకు సంకెళ్ళు విడిపించినటువంటి రోజు.
చెప్తా చూడు, చెప్తాను ఇంకా.
ఈరోజు ఎంతోమంది ప్రాణత్యాగం చేసిన తర్వాత దేశానికి స్వాతంత్రం వచ్చింది.
చెప్తాను. ఫస్ట్
ఈరోజు మనం ఇంత స్వేచ్ఛ వాయువును తీసుకుంటున్నామంటే దానికి కారణం మన అమరులు.
సార్గా మాట్లాడుతున్నారు.
కాబట్టి వారందరినీ మనం ఈరోజు స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉదాహరణ తీసుకున్నట్లయితే మహాత్మా గాంధీ కావచ్చు, భగత్ సింగ్ కావచ్చు, సుభాష్ చంద్రబోస్ కావచ్చు. ఓకే, ఇలా ఎంతోమంది తమ యొక్క ప్రాణాలను పణంగా వదిలేసి మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. ఇలా దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన తర్వాత మన దేశంలో అక్షరాస్యత కావచ్చు, ఇప్పుడు ప్రపంచంలో భారతదేశం ఆర్థిక పరంగా చూస్తే మూడో స్థానంలో ఉంది. దీనికి కారణం ఏంటంటే మన దేశానికి స్వాతంత్రం రావడమే. కాబట్టి మీరు కూడా ఈ స్వేచ్ఛా స్వాతంత్రాల సందర్భంగా మీ యొక్క తల్లిదండ్రులకు మీరు మంచిగా చదువుకొని పేరు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Okay sir, thank you. ఒక్క నిమిషం అంటే అదే నిమిషాన్ని పాటించండి సారు. తర్వాత మన జాతీయ భాష ఏదిరా?
హిందీ హిందీ హిందీ.
జాతీయ భాష ఏంది? హిందీ. సో మన నేషనల్ మరి మదర్ టంగ్ హిందీ.
National language.
మన హిందీ మాస్టర్ను మరి హిందీలో ప్రసంగించాల్సిందిగా చిన్న విన్నపం, చిన్న విన్నపం సార్.
Hindi చెప్తాడు కదా సార్, హిందీ చెప్తాడు కదా సార్.
ఒక్క నిమిషంలో మరి తన యొక్క ప్రసంగాన్ని ముగించాల్సిందిగా కోరుతున్నాను.
प्रधानाध्यापक जी और अध्यापकगण और प्यारे बच्चों, उन्यासी स्वतंत्र दिवस सभी को हार्दिक शुभकामनाएं। అరే బాబు, లాస్ట్ మాట్లాడుతున్నానా చూడన్నా. మాకి స్వతంత్ర దివస్ అంటే ఎంతోమంది అమరులు బలిదానాలు చేసిన తర్వాత సార్ చెప్పినట్టుగా మనం ఈరోజు
తెలుగు చెప్పలే, తెలుగులో చెప్పే.
స్వతంత్ర దివస్ జరుపుకుంటున్నాం. కుల మత భేదాలు లేకుండా భారతదేశం అంతటా ఈ పండుగ జరుపుకుంటాం. భారతదేశానికి అభివృద్ధికి మీ వంతు కృషి చేయాలని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకున్నాం. ధన్యవాదాలు.
Thank you Hindi sir. దాని తర్వాత మన మాతృభాష తెలుగు భాష కోవిదులు మరి పండితులు మన రహమత్ సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
తెలుగు అరుస్తారు చూడు ఇద్దరు. ఓ వచ్చే సార్ ఆల్రెడీ వచ్చే సార్ వచ్చే.